Friends, ఇప్పుడు మేము కువైట్లో ఉన్న జలీబ్ షియోక్లో ఉన్నాము. ఇక్కడ గొర్రెల మార్కెట్ ఉంది. గొర్రెల మార్కెట్ కాడికి వచ్చామన్నమాట. ఇక్కడ గొర్రెలు అమ్ముతారు. వీళ్ళే కట్ చేసి మనకి స్కిన్ కట్ట తీసి ముక్కల కింద కట్ చేసి ఇస్తారనమాట. మనం గొర్రె ఇక్కడ కొనుక్కొని మనం కట్ చేయించుకోవచ్చు, లేదంటే మనం బయట నుంచి తెచ్చుకుని గొర్రెని ఇక్కడే క్లీన్ చేయించుకుని ముక్కల కింద కట్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. పట్టుకుని ఇప్పుడు లోపల ఏ విధంగా ఉంటుందో ప్రాసెస్ మీకు చూపిస్తానమాట. చూడండి, ఇది చూడండి, ఇది ఎంట్రన్స్ మాట. లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ వీడియో తీయలేదు నేను, వాళ్ళు తిడతారేమని. లోపలికి వెళ్ళి ఇలాగా అక్కడ టికెట్ తీసుకోవాలి, డబ్బులు ఇచ్చి వాళ్ళకి. గొర్రెకి 3 దినాలు ఎంత ఇచ్చుకుంటారో అప్పుడు ఇచ్చుకున్న తర్వాత వీళ్ళకి ఆ టోకెన్ వాళ్ళకి ఇస్తే గొర్రెని వాళ్ళ లోపలికి తీసుకెళ్ళి చూడండి అక్కడ కట్ చేస్తారనమాట. కట్ చేసిన తర్వాత వాళ్ళతోటి ఎలా పడుతున్నాడు, కట్ చేయమంటారా ఏంటని అడిగి వాళ్ళు అడిగిన తర్వాత అప్పుడు కట్ చేసేసి చూడండి అక్కడ లెఫ్ట్ సైడ్ కట్ చేస్తున్నారు కదా, అవి కట్ చేసేసిన తర్వాత వాళ్ళు అక్కడ బ్లడ్ అంతా మొత్తం బ్లడ్ అంతా వచ్చి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు స్టార్ట్ చేస్తారు క్లీన్ చేయడం. చూడండి అదంతా మొత్తం చాలా ఉంటాయి ఇక్కడ. ఈవేళ కొంచెం తక్కువగా ఉంది, వేరే టైంలో పండగల సీజన్లో అయితే చాలా బిజీగా ఉంటుంది ఇక్కడ, లోపల అసలు ఖాళీ ఉండదు. ఇది చూడండి, ఇక్కడ టోకెన్ తీసుకున్నారు వీళ్ళు కట్ చేయడానికి. చూడండి మా
انت ها؟ راس سلط ها؟ لا كريمة. لا ما حق هذا هو يقول حقك انت. لا بعدين انت ياخذ.
ఇక్కడ టోకెన్ వాళ్ళకి తీసుకుని పేపర్లు ఉంటాయి వాళ్ళకి టోకెన్ తీసుకుని మనం చూసుకోవాలన్నమాట మన గొర్రె ఎక్కడ ఉందని. ఇక్కడ డోర్లోంచి చూసుకోవాలి, ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్ళి మనం మన గొర్రె ఎక్కడ ఉందో చూసుకోవాలి. వాళ్ళు టోకెన్ ఉంటుంది రైటే, కానీ కాకపోతే మనం చూసుకోవడం మంచిది, లేదంటే గొర్రెలు మారిపోతాయి అనమాట. చాలా ఉంటాయి కదా ఇక్కడ గొర్రెలు. చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది మేము తెచ్చిన గొర్రె. ఇక్కడ ఆల్రెడీ వేరే వాళ్ళు కట్ చేస్తున్నారు కూడా రైట్ సైడ్. ఇక్కడ మేము తెచ్చిన గొర్రె అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు వాళ్ళు. మొత్తం బ్లడ్ అంతా దిగిపోయిన తర్వాత అప్పుడు క్లీన్ చేస్తారనమాట. చూడండి ఇప్పుడు స్టార్ట్ చేశారు క్లీన్ చేయడం. మొత్తం ముందు స్కిన్ తీస్తారనమాట. స్కిన్ గట్టా తీసిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. అక్కడ పైన వేలాడదీస్తారు గొర్రెని.
هذا اللي شريته هذا اللي هذا كم خذيته؟ ها؟
చూడండి ఇప్పుడు మళ్ళీ ఈ పక్కకు వచ్చారు. ఈ పక్కకి వచ్చిన తర్వాత పైన వేలాడదీస్తారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన వేలాడదీసి ఇప్పుడు మొత్తం స్కిన్ అంతా తీస్తారనమాట. ఇక్కడ చూడండి, ఆ కాడ నుంచి ఈ కాడకు వచ్చేలోపు మొత్తం గొర్రె మొత్తం క్లీన్ అయిపోద్ది అనమాట.
ఈరోజు చాలా ఖాళీగా ఉంది ఇక్కడ. ఇక్కడ రంజాన్ టైంలో అయితే చాలా బిజీగా ఉంటుంది అనమాట. అసలు ఖాళీ ఉండదు, లోపల మొత్తం అన్నీ గొర్రెలు ఉంటాయి. ఇప్పుడు ఇది క్లీనింగ్ అయిన తర్వాత డాక్టర్ కూడా వస్తాడు ఇక్కడికి, డాక్టర్ చెక్ చేయడానికి. అంటే గొర్రెకి ఏమైనా జబ్బు ఉందా లేకపోతే మంచిదా లేక చెడిపోయిందా అవన్నీ చెక్ చేసి డాక్టరు చూసి వెళ్తాడనమాట. మళ్ళీ రైట్ సైడ్కి తీసుకెళ్తారు దాన్ని. ఇంకో సెక్షన్ ఇది మొత్తం. ఇక్కడికి డాక్టర్ వచ్చి చెక్ చేస్తాడనమాట, గొర్రె బాగుందా లేక చెడిపోయిందా అనేది ఇప్పుడు చెక్ చేస్తాడు డాక్టర్ వచ్చి. చూడండి, అతను డాక్టరు లావుగా ఉన్నాడు కదా, టీషర్ట్ వేసుకుని షూ వేసుకున్నాడు కదా, అతను డాక్టర్ అనమాట. అతను చెక్ చేసి గొర్రెని ఇప్పుడు మా అతను నాకు డాక్టర్ వచ్చి చెక్ చేస్తాడంట. చెక్ చేసిన తర్వాత అది బాగుంటే అది కట్ చేస్తారు, లేదు ఏమైనా తేడాగా ఉంటే కనుక దాన్ని పడేస్తారంట. గొర్రె ఏమైనా చెడిపోయినట్టు కనిపించిందంటే డాక్టర్కి అది వెంటనే పడేసేస్తారంట, దాన్ని ఇంకా కొయ్యరనమాట. కాకపోతే గొర్రె కొనుక్కున్న వాళ్ళకి వాళ్ళు డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే చెడిపోయిన గొర్రె కాబట్టి అది డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారంట. లేదు మనం బయట నుంచి తెచ్చుకున్నాం అనుకో ఇక్కడ కట్ చేయడానికి మనకి డబ్బులు లాస్ అవునట్టు లెక్క. ఒకవేళ ఇక్కడే మనం గొర్రెని కొనుక్కుని అది కోసిన తర్వాత అది చెడిపోయిందనుకో డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారు. ఇప్పుడు చూడండి, మన గొర్రె ఇక్కడికి వచ్చేసింది, మొత్తం క్లీన్ అయిపోయి. ఇప్పుడు దీన్ని ముక్కల కింద కట్ చేస్తారన్నమాట. చూడండి, కట్ చేస్తున్నాడు ముక్కల కిందనే. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేయమంటున్నాడు అనమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఒక 30-40 ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి చిన్న చిన్నవి, వాటిలో పెట్టమంటున్నాడు అనమాట. ఇప్పుడు ఇతను పెద్ద ముక్కలు కట్ చేసి ముందు తర్వాత మిషన్ మీద కట్ చేస్తాడు చిన్న చిన్న ముక్కల కిందనే. జస్ట్ 2 మినిట్స్లో అయిపోతుంది ఇక్కడ మనకి కటింగ్ మొత్తం గొర్రు. ఇప్పుడు మిషన్ మీదకి తెచ్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ప్లాస్టిక్ కవర్లో పెట్టమంటున్నాడు అనమాట. ఇప్పుడు ఇక్కడ కట్ చేసి అతను మిషన్ మీద కట్ చేస్తాడు చిన్న చిన్న ముక్కల కిందనే. చూడండి, మిషన్ మీద కట్ చేస్తున్నాడు అక్కడ.
చూడండి, మాకు పక్కన కనిపించే అతను మన చూడండి, ఇక్కడ మా లెఫ్ట్ రైట్ సైడ్లో కనిపిస్తున్నారు కదా మా అయితే ఇప్పుడు చెప్తున్నాడు పార్సిల్ చేయమని, కవర్లోని చిన్న చిన్న ముక్కలన్నీ కలిపి ప్లాస్టిక్ కవర్లో పెట్టి పార్సిల్ చేయమంటున్నాడు. మాకు చేసి ఇచ్చేసారు, కవర్లో పెట్టుకుని వచ్చేస్తున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా చూసారు కదా గొర్రెని ఎలా కట్ చేస్తారు ఇక్కడ.